హామీలు భారీగానే ఉన్నా ఒక్కొక్కసారి మోయలేని భారం, గుదుబండ లాంటి భారం భుజాల మీద పెట్టుకున్న హామీలు అయితే నెరవేర్చాలి ఇచ్చినవి ఏ పార్టీ అయినా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందు ఉన్న బలమైన హామీ ఏంటంటే ఉచిత బస్సు అంట. ఈ ఉచిత బస్సుకి చాలా భారీగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. దాదాపు ఒక 6,000 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది అనే ఒక లెక్క అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే 8 నెలలు అయిపోతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఈ పాటికి ఈ ఉచిత బస్సు ప్రయాణం సంగతి, మహిళలకు ఇచ్చిన హామీల సంగతి ఏంటనేది తేల్చకపోతే రేపొద్దున్న వ్యతిరేకత అనేది తీవ్ర స్థాయిలో పెరిగిపోద్ది. అంటే కనీసం అమలు చేసి దానికి సంబంధించి పోనీ ఎలాగా బాబు గారు ఒక సర్వే లాంటివి చేపడతారు, ఎక్కువ మంది వద్దు అన్నారంటే దాని తర్వాత ఆపేయచ్చు. మన కర్ణాటకలో కూడా అదే అడిగారంట కదా, ఎంతమందికి కావాలి బస్సు, ఎంతమందికి ఉచిత బస్సు వద్దు అనేది. ఇబ్బంది పడేవాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు, ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు వద్దనే అంటారు. అలాగే మహిళలు కొంతమంది ఫ్రీగా బస్సు అవసరం, మాకు ప్రయాణం లేట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు కావాలని అనుకుంటారు. కాకపోతే అది సరైన బస్సులుండి సౌకర్యమైన ప్రయాణం జరిగితే అందరూ కావాలని కోరుకుంటారు. ఇక్కడ సౌకర్యం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ ఉచిత బస్సు విషయంలో చాలా డేట్లే ప్రకటించారు. మార్చి 30న ఉగాది పండుగ రోజున రాబోతుంది బస్సు అని కూడా అన్నారు. అది క్లారిటీ అయితే లేదు, ఇక్కడ క్లారిటీ అయితే ఇంకా లేదు. కాకపోతే ఇప్పుడు ఉచిత బస్సు ఏపీ రోడ్ల మీద తిరుగుతుందా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఉచిత బస్సు ఏపీకి కొత్తది, కానీ కర్ణాటకలో ఆల్రెడీ, తెలంగాణలో కూడా అమలు చేస్తున్నారు ఈ పథకం. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఏపీకి చెందిన ఆర్టీసీ అధికారులు మాత్రం ఆర్టీసీ అధికారులు అలాగే మంత్రుల బృందం కూడా పర్యటించి పథకం గురించి అమలు తీరు అలాగే దాని వెనకాల వచ్చే సాధక బాధకాలు కూడా తెలుసుకున్నారట. హోంశాఖ, రవాణా శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖకు చెందిన మంత్రులతో కూడిన కమిటీ తెలంగాణలో కూడా పర్యటించింది, కర్ణాటకలో కూడా పర్యటించింది. ఆ తర్వాత మంత్రుల కమిటీ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో పలు కీలకమైన అంశాలు చెప్పారట. ఆయా రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు సదుపాయం ఉంది, దాంతో చాలా చోట్ల పురుషులకు సీటు కూడా దొరకట్లేదు, కనీసం నిలబడడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు అనేక రోడ్లలో అనేది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే బస్సులు పెంచేయాలి కంప్లీట్గా, అప్పుడే ఇది సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే మహిళలకి లేదంటే మహిళలకి ప్రత్యేక బస్సులైనా ఏర్పాటు చేయాలి. ఇప్పటికే కొన్ని చోట్ల అది లేకే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళాల్సిన వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీల్లో అయితే కంప్లీట్గా బస్సు ప్రయాణం మీద ఎక్కువ ఆధారపడతారు. ఎందుకంటే అక్కడ ట్రాఫిక్లో వాళ్ళకి వచ్చే జీతాలకి టూ వీలర్ మీద వెళ్ళి ఆ పెట్రోల్ ఖర్చు ఇవన్నీ చాలా కష్టం. బస్సు మీద అయితే పాస్ తీసుకుంటారు, అది తక్కువ ఖర్చుకి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా అక్కడ మెట్రో ఉంది కాబట్టి కొంత వెసులుబాటు, అర్జెంట్ ఉన్న వాళ్ళు ఇంకా మెట్రోలో ప్రయాణించేస్తున్నారు, మెట్రో సౌకర్యం దగ్గరగా ఉన్నవాళ్ళు. ఇప్పుడు ఇంకా మనకి ఆంధ్రప్రదేశ్లో మెట్రో అనేది కూడా లేదు. అలాంటి లేనప్పుడు ఈ ఉచిత బస్సు పెడితే ఏంటి అనేది ఒక ఆలోచన. అలాగే నెలకు ఉచిత బస్సు పథకానికి ఏకంగా 4 నుంచి 500 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంట. అంటే ఏడాదికి అక్షరాల 600 కోట్ల రూపాయలు అంటున్నారు. మరి ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిలో ఇంత పెద్ద మొత్తం ఖర్చు కూటమి ప్రభుత్వం మీద భారం అవుతుందా, మోయగలదా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.